హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే చూపించాను కదా వేట్లపాలెం స్లాబ్ చూడడానికి అయితే వెళ్తున్నానని చెప్పాను కదా, అదైతే రేట్ ఓకే అయింది. ఈరోజు అయితే వేట్లపాలెం స్లాబ్ లీకేజ్ అయితే చేస్తున్నాము. బిల్డింగ్ చూపిస్తాను చూడండి. రేట్ అయితే ఓకే అయింది. అడ్వాన్స్ కూడా ఇచ్చారు మనకు ఒక ఇరవై వేలు అడ్వాన్స్ కూడా తీసుకున్నాం. ఇంకా మోటార్ అది అయితే తీసుకొస్తాం. మోటార్ నాస్ క్లీనింగ్ చేయడం కోసం ట్యూబ్లు, వైర్, గన్ ఇవన్నీ కూడా తీసుకొస్తాం. రోజు వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇదే మనం చేస్తున్న వేట్లపాలెం బిల్డింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా?